Hi hello welcome to JSR media. iBomma రవిగాడినే రాబిన్ hood చేసేశారు. తప్పు మాది కాదు, ప్రేక్షకులదే అన్న నాగవంశీ. అది మ్యాటర్. తప్పు మాది కాదు, మీదే. మీ మెదల్లోనే ఏదో పురుగు చేరింది అనేశారు ప్రొడ్యూసర్ నాగవంశీ. వారానికి వంద సినిమాలు రిలీజ్ అయినా చూసి తరించే వాళ్ళు నైంటీస్లో ఆడియన్స్. మరి ఆ మ్యాజిక్ ఇప్పుడేమైంది, ఎక్కడికి పోయింది అన్న ప్రశ్నలకు ఆయన ఇచ్చిన ఎమోషనల్ రియాక్షన్ ఇది. నైంటీస్లో ఆడియన్స్ వేరు, ఇప్పుడు ఆడియన్స్ వేరు. ఇండస్ట్రీకి ద్రోహం చేసే పైరసీగాళ్ళకే రాబిన్ హుడ్గా ఎలివేషన్స్ ఇస్తున్నారంటే తప్పెక్కడ జరుగుతున్నట్లు? అది నాగవంశీ పాయింట్. తప్పంతా సోషల్ మీడియాదే. నాసిరకం రిలీజెస్ చూసి చూసి మన మెదళ్లను వాటికే అప్పగించేస్తున్నామా? అదే రియల్ ఎంటర్టైన్మెంట్ అనుకొని ఆ భ్రమలోనే బతికేస్తున్నామా? సినిమా ఒరిజినాలిటీని, థియేటర్లో సినిమా చూస్తే దక్కే ఫీల్ని చేతులారా పోగొట్టుకుంటున్నామా? ఎపిక్ మూవీ టీమ్ ప్రమోషన్లో ఈ ఈవెంట్లో కనిపించిన ఎమోషన్స్ ఇవి. మొత్తానికి తత్వం బోధపడినట్టుంది సగటు సినిమా ప్రొడ్యూసర్కి. మరొక్క మాటలో చెప్పాలంటే ప్రేక్షకుల బుర్రలు బాగా పాడైపోయాయి. పైరసీ బకాసురుడు ఐబొమ్మ రవికే కటౌట్లు కట్టి హ్యాష్ ట్యాగ్లు పెట్టి పైకి లేపే రేంజ్కి చేరింది ఆడియన్స్ మైండ్ సెట్. మేం కరెక్టే, ఆడియన్స్ విలన్లు, సోషల్ మీడియాతోనే దెబ్బైపోతున్నాం అని కడుపు చించుకొని కాళ్ళ మీద పడేసుకున్నామని అన్నారు నాగవంశీ. తరువాత సర్దుకున్నారు, టంగ్ స్లిప్ అయిందంటూ లెంపలేసుకున్నారు. పైరసీతో వసూలు తగ్గాయన్న బాధ కంటే తమ కడుపు కొట్టి కల్నాయక్ను ఐబొమ్మ రవిని హీరోగా చేసి సోషల్ మీడియాలోనే ప్రొడ్యూసర్ల కడుపు తరుక్కుపోయేలా చేసినట్లు ఉంది అని అన్నారు నాగవంశీ.